బడుగు బలహీన వర్గాల విద్యాభివృద్ధికి రూపకర్త, సామాజిక సాంస్కృతిక నాందికర్త మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి పురస్కరించుకొని ఆర్అండ్బి ఆఫీస్ వద్ద ఉన్న పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన TSUTF రాష్ట్ర కోశాధికారి టి లక్ష్మారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి బి సాయిలు, జిల్లా కార్యదర్శి బి సాయి తేజ, సింహాచలం నాయకులు సాయన్న, దేవేందర్, సైమన్, నరేందర్, సంజీవయ్య, విజయనంద్, సంతోష్ కుమార్, బసవరాజ్, పాండు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా TSUTF ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా ఈ బయట ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈరోజు ఈ దేశం లోపట విద్యారంగానికి ప్రముఖమైనటువంటి స్థానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. మహాత్మా జ్యోతిరావు పూలే తను కోరుకున్నటువంటి ఆశయం, ఈ దేశంలో ఉన్నటువంటి ఈ సమాజం బాగుపడాలంటే, సమాజ అభివృద్ధి జరగాలంటే తప్పనిసరిగా అందరి యొక్క భాగస్వామ్యం కావాలని చెప్పి వారు కోరుకున్నారు. అదేవిధంగా ఈ సమాజ అభివృద్ధి కోసం తప్పనిసరిగా అందరికీ అణగారిన వర్గాల వారికి కానీ ప్రతి ఒక్కరికి కూడా చదువు అందుబాటులో ఉండాలి, విద్య అనేటటువంటిది ఒక ఆయుధంగా చేసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి పిలుపునిచ్చారు. వారి పిలుపుని అందుకొని ఈరోజు ఈ దేశం లోపట ఉన్నటువంటి అందరి పిల్లలకి, పుట్టిన ప్రతి పిల్లవానికి కూడా విధిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచి సమానమైనటువంటి విద్యను అందించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇట్లాంటి సందర్భం లోపట ఈరోజు యూనియన్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి నూతన విద్యా విధానం అనేటటువంటిది ఏదైతే ఉన్నదో, ట్వంటీ ట్వంటీ ఏదైతే ఉన్నదో దాన్ని తప్పనిసరిగా వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా TSUTFగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ నూతన విద్యా విధానం ద్వారా ఈరోజు పిల్లల్ని బడి నుంచి బయటికి పంపేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. డిటెన్షన్ పాలసీని మళ్ళీ తీసుకొచ్చి దాంట్లో భాగంగా ఐదో తరగతి, ఎనిమిదో తరగతి, పదో తరగతి, పన్నెండో తరగతి లోపల బోర్డ్ ఎగ్జామ్స్ పెట్టి పిల్లల్ని డ్రాప్అవుట్ చేసేటటువంటి ప్రమాదం ఉన్నది. అదేవిధంగా దీంట్లో భాగంగా మరొకటి వొకేషనల్ కోర్సులు కూడా తీసుకొచ్చి ఆరు ఏడు తరగతులు చదవగానే పిల్లల్ని బయటికి పంపేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. హయ్యర్ ఎడ్యుకేషన్లో కూడా పిల్లలకి ఒక సంవత్సరం కాగానే కోర్సు సర్టిఫికెట్ ఇచ్చి బయటికి పంపే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అందుకని ఈ నూతన విద్యా విధానం అనేటటువంటిది ఒక మంచి సంస్కరణ అయి ఉండాలి, పిల్లలకందరికీ మంచి సమానమైనటువంటి విద్య అందించడానికి ఉండాలి. కానీ అట్లాంటిది ఈరోజు ఈ భారతదేశంలో విద్యా విధానాన్ని కాషాయీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక మతోన్మాద శక్తుల్ని తీసుకొచ్చి విద్యా రంగంలో నింపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మతోన్మాదీకరించేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. దీన్ని TSUTFగా ఖండిస్తూ ఉన్నాం. అందుకని మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క ఆశయాలు ఫలించాలంటే ఈ ప్రభుత్వాలు అనుకుంటే తప్పనిసరిగా అందరికీ సమానమైన నాణ్యమైనటువంటి విద్య ఇవ్వడానికి ప్రయత్నం జరగాలి. అదేవిధంగా ఇంకొక విషయం ఈరోజు చెప్తా ఉన్నాం, ఏంటంటే భారతదేశంలో భారతీయత అనేటటువంటి దాన్ని మనం కోల్పోతూ ఉన్నాం. ఈ భారతీయతను మనం నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. భారతీయత అంటే ఏంటంటే ఈ దేశంలో భిన్న సంస్కృతులు ఉన్నాయి, భిన్న భాషలు ఉన్నాయి, భిన్న మతాలు ఉన్నాయి. వీళ్ళందరూ కలిసి భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ ఇన్ని రోజుల వరకు ప్రపంచ ఖ్యాతిని సంపాదించినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాంటి దానికి ఈరోజు తూట్లు పొడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని ఈరోజు మతపరమైనటువంటి వైషమ్యాలను రెచ్చగొడతా ఉన్నారు. ఈరోజు విద్యారంగంలో కూడా అలాంటి పోకడలను తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి వీటిని తప్పకుండా వెనక్కి కొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని ఈ దేశం లోపట భారతీయత అంటే అది, భారతీయత అంటే భిన్నత్వంలో ఏకత్వం. ఆ భిన్నత్వంలో ఏకత్వాన్ని మనం కాపాడుకొని ఈ దేశంలో భారతీయతను కాపాడుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా యూనియన్ గవర్నమెంట్ కానీ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కానీ తప్పనిసరిగా అందరికీ సమానమైన ఒకే రకమైనటువంటి విద్యను ఇవ్వాలంటే ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ విధంగా బలోపేతం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ధన్యవాదాలు.
ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యత, జై బీసీ.